విశాఖపట్నం రేపు సింహగిరిపై చందనోత్సవం. నిజ రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్న అప్పన్న స్వామి. నిజరూప దర్శనానికి రెండు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా. సామాన్య భక్తుల దర్శనానికి అధిక ప్రాధాన్యతనిస్తూ ఏర్పాట్లు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. టీటీడీ నుంచి పట్టు వస్త్రాలు సమర్పించనున్న చైర్మన్ బిఆర్ నాయుడు. చందనోత్సవానికి రెండు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు.
స్టాట్ స్టాటిస్టిక్స్ తెలియజేస్తున్నాయి. అది లక్ష యాభై వేల వరకు ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా సామాన్య భక్తుల విషయంలో ఇక్కడ త్రీ కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్ని కొత్తగా ప్రసాదం స్కీమ్లో త్రీ ఫ్లోర్స్ అన్ని సౌకర్యాలతోటి క్యూ కాంప్లెక్స్ కూడా ప్రత్యేకంగా సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే క్యూ లైన్స్ ఏర్పాట్లు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి విత్ టాయిలెట్ ఫెసిలిటీసు, అలాగే షేడ్ తోటి కంప్లీట్గా ఉన్నాం. అలాగే డ్రింకింగ్ వాటరు అన్ని రకాలైనటువంటి అవకాశాలు కూడా ఏర్పాటు చేసుకున్నాము.
డ్రైవర్ని ఏంటి ఏంటి
మా గౌరవ మంత్రివర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అలాగే వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్, పసిపిల్లలకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాలు, అన్ని సౌకర్యాలతో క్యూ లైన్స్లో నిరంతరం మనం సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు పిలుచుకుని సిద్ధంగా ఉన్నామండి. అలాగే టీమ్స్ కూడా ఫామ్ చేసుకున్నాం. అలాగే బయటికి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదంగా ఉచిత లడ్డూని మనం ఇవ్వడం రెడీ చేసుకున్నాం ఉన్నాము. దాని మేరకు మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే దాంతోపాటు స్వామివారి ప్రసాదం కదంబం, అలాగే దద్దోజనాన్ని కూడా నిరంతరం కూడా రేపు ముప్పై తేదీన కంప్లీట్గా మనం ఏర్పాటు చేస్తూ వారందరికీ అందించడానికి భక్తులందరికీ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే వీరు కాకుండా ఈ దాతలు ఎవరైతే ముందుకు వచ్చి చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఒక కోఆర్డినేషన్ కింద పెట్టి ఒక డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీని, ల్యాండ్ ప్రొడక్షన్ డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీలు పెట్టి మనం ఎక్కడైతే పాయింట్ వైజ్గా వారు కేటాయించి అటు వెళ్ళే భక్తులు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇవన్నీ కూడా అందించే ఏర్పాట్లు చేయడం సిద్ధంగా చేసుకున్నామండి. అలాగే ఈ షేడ్స్ కానీ మన క్యూ లైన్స్లో ఎక్కడ ఇబ్బంది పడకుండా ఎమర్జెన్సీ గేట్లు, అలాగే లోపల క్యూ లైన్స్ ఏది ఖాళీ అయితే అది ఇమీడియట్గా షిఫ్ట్ చేయడానికి ఏర్పాటు చేసుకోవటం, అలాగే మెడికల్ వారితో సహకారం ఏమైనా ఇబ్బంది కలిగితూ ఉన్నాము. సర్వీస్ లైన్స్ లోపలగా ఫ్రీగా వెళ్ళడానికి క్లియర్ క్లియర్ కట్ డైరెక్షన్స్ మనం పాయింట్ వైజ్ పర్సన్స్ని ఇప్పటికే స్టాఫ్ డిప్యూట్ చేసాం. సాయంత్రానికి అందరూ కూడా అది నేను ఆర్జేసీగా కూడా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. అందువల్ల అన్ని జిల్లాల నుంచి కూడా స్టాఫ్ని అందరినీ కూడా ఇప్పటికే డిప్యూట్ చేసాం. సాయంత్రానికి రిపోర్ట్ చేస్తున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకి కలెక్టర్ గారు ఒక అన్ని డిపార్ట్మెంట్ తోటి ఒక కోఆర్డినేషన్ ఇక్కడ ట్రయల్ రన్ లాగా కోఆర్డినేషన్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమై ఉన్నామండి. అలాగే ఇంకా మిగతా బస్సులకు సంబంధించి, ట్రాన్స్పోర్ట్ సంబంధించి భక్తులందరూ కూడా వారి వారి వాహనాలని ఎక్కడైతే బస్ పాయింట్స్లో మనం పెట్టామో అక్కడే మనం మనం వదిలేసి మనం ఆర్టీసీ బస్సులు దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి నలభై ఐదు ఆర్టీసీ బస్సులు, నలభై మినీ బస్సులు, అలాగే విఐపీల కోసం మరొక పదిహేను ఇన్నోవాలని, ఏసీ ఇన్నోవాలు కూడా ఏర్పాటు చేసాం. వాటిలో ప్రయాణించి పైన ఉన్నటువంటి అప్లైట్లో ఉన్నటువంటి ట్రాఫిక్కి ప్రా అంటే మన పార్కింగ్ ఏరియా లిమిటెడ్గా ఉండటం వల్ల వారందరికీ ఇబ్బంది పడకుండా జరుపుతున్నాం. అలాగే ఈ సరఫరా చేసేటువంటి ఈ వాలంటీర్స్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా గూడ్స్ వెహికల్స్ క్యారియర్స్ని కూడా మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోలీసు వారితో మాట్లాడి ఆ వెహికల్స్ పాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. డ్యూటీ పాస్లు ఇప్పటికే మొదలుపెట్టాం. మార్నింగ్ సాయంత్రానికి కల్లా ఆల్మోస్ట్ పాస్లు అందరూ కూడా ఎవరు డ్యూటీ పాస్ రెడీ చేయడం, రేపటికి డ్యూటీకి మేమందరం కూడా రెడీగా సిద్ధమవుతున్నాం.
సార్, బస్ కింద నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చే వాళ్ళకి ఏదైనా ఫ్రీ బస్సులు ఉన్నాయా, లేదంటే ఛార్జెస్ ఉన్నాయా సార్ ఏమైనా?
అన్నీ ఆర్టీసీ వారి దగ్గర బస్సులు తీసుకుని దేవస్థానం వారే వారికి ఆర్టీసీ వారికి చెల్లించి బస్సులు ఎవరి దగ్గర కూడా ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఉచితంగా మనం ఈ ట్రాన్స్పోర్ట్ సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది. ఈవెన్ ఏసీ బస్సులు కూడా ఫ్రీ ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం.
సరే, ఎండ్
ఇన్నోవాలు వారికి కూడా అన్నీ కూడా ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం.
ఈ ఎండను దృష్టిలో పెట్టుకుని ఏమైనా కింద నుంచి చూడండి, కాలు బాగా కాలుతుంటాయి, తర్వాత మంచి.
కూల్ పెయింట్స్ చేయడం, వైర్ మ్యాట్స్ కొంత ఏర్పాటు చేయడం, మరొక మరింత ఇంకెక్కడైనా ప్లేస్లో షేడ్ కంప్లీట్గా మ్యాక్సిమం కవరేజీ లక్ష పదిహేను వేల ఎస్ఎఫ్టీ మేరకు కంప్లీట్ కవరేజ్ మ్యాక్సిమం తీసుకోవడం జరిగింది. అన్ని షేడ్ ఏరియాలోకి తీసుకొచ్చేసాం చాలా వరకు కొండపైన. ఇక బస్ పాయింట్స్లోను మెయిన్ బస్సు పికప్ పాయింట్స్లో షెల్టర్స్ కొన్ని ఏర్పాటు చేసి భక్తులు వాళ్ళు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ గైడ్ చేయడానికి వాలంటీర్ సహకారంతో మనం ఆ ఏర్పాటు షెల్టర్ బాగా ఏర్పాటు చేసుకున్నాం.
సార్, ఇతర దేవాలయాల నుంచి డిప్యుటేషన్ స్టాఫ్ ఎంతమంది సుమారుగా ఉంటారు సార్?
సుమారుగా రెండు వందల యాభై మందిని బయట నుంచి దేవాలయం తీసుకొచ్చామండి. వాళ్ళందరూ కూడా ఈ రోజు రిపోర్ట్ అవుతున్నారు. రేపు మార్నింగే డ్యూటీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది.
అన్న లోగో చెప్పండి హెచ్ఎండి.
అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర ఇలవేల్పు సింహాద్రి అప్పన్న చందనోత్సవం రేపే. లక్షలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న స్వామివారి నిజరూప దర్శనం రేపు జరగబోతా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రధానంగా సామాన్య భక్తులకి అగ్రపీఠం వేయాలి, సామాన్య భక్తుడు తృప్తిగా స్వామివారి దర్శనం చేసుకోవాలి, ఎటువంటి అసౌకర్యం లేకుండా అనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా చందనోత్సవానికి ఒక group of ministers committee constitute చేయడం జరిగింది. హోము, రెవెన్యూ, ఎండోమెంట్తో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ నలుగురితో కలిపి, లోకల్ ఎమ్మెల్యే, లోకల్ ఎంపీతో కలిపి ఒక కమిటీ కూడా కాన్స్టిట్యూట్ చేసి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అక్కడ క్యూ లైన్లో ఫెసిలిటీస్ కానీ, లేకపోతే టెంట్స్ కానీ, లేకపోతే అక్కడ కావాల్సిన ఇతర మంచినీళ్ళు, లేకపోతే బిస్కెట్లు, పాల ప్యాకెట్లు లాంటివి ఇవన్నీ కూడా సంబంధించి ఏ ఏ కావాలో ఆ క్యూలో ఇబ్బంది లేకుండా భక్తులకి అన్నిటి మీద కూడా ఇప్పటికే పలు దఫాలుగా ప్రత్యేకంగా స్వయంగా ఎండోమెంట్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా సీనియర్ నాయకులు, ఆఫీసర్లు అందరూ కూడా ఉండి వాటి మీద రివ్యూ కూడా చేయడం జరిగింది. గతంలో దానికంటే కూడా ఎక్కువ హోల్డింగ్ కెపాసిటీ ఉండే విధంగా ఆ క్యూ కాంప్లెక్సెస్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే వీఐపీ టికెట్లు కూడా కంట్రోల్ చేసి రిస్ట్రిక్ట్ చేసి నెంబర్ కూడా బాగా తగ్గించి సామాన్య భక్తులకి ప్రయారిటీ ఇచ్చే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. రాత్రి ఏదైతే అనువంశిక ధర్మకర్త పెద్దలు అశోక్ గజపతిరాజు గారి తొలి దీంతో ఆ పూ దర్శనాలు స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చందనోత్సవంలో పాల్గొంటారని ముందు చెప్పడం జరిగింది. కానీ కొన్ని వేరే కారణాల వల్ల ఆయన రాలేకపోవటం, అంతేకాకుండా ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా రావట్లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మేడే సందర్భంగా ఏదైతే ఎల్లుండి అక్కడ ఆయన కాన్స్టిట్యున్సీలో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది, అందుకోసం అని చెప్పి ఆయన ఉండాల్సి వచ్చిన పరిస్థితుల్లో మన రెవెన్యూ మినిస్టర్ గారిని ప్రభుత్వం తరఫున నామినేట్ చేశారు ఈ స్వామివారికి ఆ వస్త్రాలు అవన్నీ బహుకరించడానికి. రెవెన్యూ మినిస్టర్ గారు రాత్రికి వస్తా ఉన్నారు. జిల్లా మినిస్టర్ గారు ఉంటారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, మన జిల్లా శాసనసభ్యులతో పాటు రాష్ట్రంలో ఉన్న చాలామంది ప్రజాప్రతినిధులు కూడా దీనికి వస్తూ ఉన్నారు. అందరూ కూడా తప్పకుండా స్వామివారి దర్శనం తీసుకుని ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండే విధంగా అందరం కోరుకోవాలని కోరుకుంటూ, మరి ప్రత్యేకించి మాకు మా కమిటీ చైర్మన్ గారు, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గారు కూడా ఈ పర్పస్ కోసం కూడా ఇక్కడికి వస్తారని చెప్పి చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. దాంతోపాటు ఈరోజు మా కమిటీ మీటింగ్ కూడా ఇక్కడే ఫస్ట్ మీటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఆయనకు కూడా స్వాగతం పలుకుతూ భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతోటి ఈ చందన యాత్ర ఏదైతే మన నిజరూప దర్శనం సజావుగా సాగాలి, ఎక్కడ ఎటువంటి ఆటంకాలు అవాంతరాలు లేకుండా భక్తులందరూ కూడా ఆ స్వామివారి దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
తొలి సమావేశం ప్రసిద్ధిగాంచిన సర్క్యూట్ హౌస్లో ప్రారంభమైంది. చక్కగా సమావేశం జరిగింది. విధి విధానాలు, ఎంత ఫ్రీక్వెన్సీలో మనం మీట్ అవ్వాలి, ఇవన్నీ కూడా విపులంగా చర్చించుకున్నాం. ముందుగా మాకు విష్ణుకుమార్ రాజు గారు ఆయనకు వచ్చిన పిటిషన్స్ని ఒక నాలుగు పిటిషన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే పల్లా సీను గారు గతంలో చాలా ఇంపార్టెంట్ పిటిషన్స్ మా అసెంబ్లీ సమావేశాలప్పుడు ఇవ్వటం జరిగింది. కానీ అప్పటికి పిటిషన్స్ కమిటీ ఇంకా ఫామ్ కాలేదు. సో అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్లకి రాసి మొట్టమొదటిగా విశాఖపట్నంలో ఉన్న పిటిషన్స్ని టేకప్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నెల రోజుల్లో ఈ పిటిషన్స్ మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడే మీ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ వెళ్తుంది కాబట్టి మీరు సలహా చెప్పినట్టు కూడా ఇంకొన్ని చోట్ల కూడా అవగాహన కోసం చెప్పవలసిన అవసరం ఉండొచ్చు. బట్ మరి వైజాగ్ మీడియా అంటే ఎఫెక్టివ్ మీడియా, మరి ఎన్నో పత్రికలు కూడా ఇక్కడే ప్రారంభమైనాయి. సో కాబట్టి అవసరం ఉండదేమో, అయినా మీ సూచన మేరకు అవసరం అనుకుంటే మేము ఇతర తిరుపతిలో, విజయవాడలో కూడా మీటింగులు పెట్టి ఈ అవేర్నెస్ కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా మేమందరం కూడా సభ్యులందరం అందరూ సీనియర్సే, ఎక్స్ ఎంపీ గారు, మంత్రి గారు, కొరటాల గారు కూడా, ఆయన కూడా పార్లమెంటరీ సిస్టమ్ చూసిన వాళ్ళు, విష్ణుకుమార్ రాజు గారు, ఇంకా అందరూ కూడా ఉద్దండులే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వీలైనంత మినిమం నెలకు ఒక్కసారి, అవసరమైనప్పుడు నెలకి రెండు సార్లు అయినా సరే మనం కలవాలి. మా కోరం సమస్య కూడా లేదు, ఎందుకంటే విశాఖపట్నంలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మా కోరం ఉంటుంది, నలుగురు ఇక్కడే ఉన్నారు, నేను నేను ఎలాగో ఉండాలి కాబట్టి కోరం సమస్య కూడా లేదు. ఖచ్చితంగా యాక్టివ్గా మేమందరం వర్క్ చేసి కమిటీని ఒక బాధ్యతగా తీసుకుని వర్క్ చేసి ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
simhachalam ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి?
రెండు ముక్కలు అయిపోయింది.
ఎలా చేయబోతున్నారు ఏంటి సార్?
భీమిలీ సెక్షన్ అది.
chandhanautsavam.
అదే నీ సెక్షన్ అది.